కోకాపేటలో మంచి ప్లాట్ ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నారా? లేదా మోకిలాలో ఒక మంచి విల్లా అన్నా ఉండుంటే బాగుండని అనుకుంటున్నారా? లేదు, అత్యంత వేగవంతంగా డెవలప్ అవుతున్న శంకర్పల్లిలో ఉన్న ఒక ప్లాట్ ఉంటే బాగుంది అన్న ఫీల్ అయితే వస్తుందా? అరే అదన్నీ అయిపోయినాయి, ఆల్రెడీ డెవలప్ అయిపోయినాయి, మన బడ్జెట్ లో లేదు. సో ఇప్పుడు ఏం చేయాలి? అయిపోయిన దాన్ని వదిలేసి ముందు ముందు ఏ ఏరియా డెవలప్ అవబోతోంది, ఎక్కడ మనం ఇన్వెస్ట్ చేస్తే మన భూమి బంగారం అవబోతోంది అనేది అయితే చూసుకోవాలి. సో అలాంటి ఏరియాస్ తో మీ ముందుకు వచ్చేసాను ఈ రోజు. ఆ ఏరియాస్ ఏంటి అంటే నోట్ డౌన్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్ లో బంగారం అవబోతుంది ఆ ఏరియాలో ల్యాండ్. అవేవో కాదు, మోమిన్పేట్, మర్పల్లి అండ్ బుదేరా. ఈ మూడు ఏరియాల్లో కనుక మీరు ఇన్వెస్ట్ చేస్తే ఇన్ ఫ్యూచర్ మీ భూములు అయితే బంగారమే అవబోతున్నాయండి. ఎందుకని అంత ఖచ్చితంగా చెప్తున్నాను అంటే, కోకాపేట నుంచి చూసుకుంటే శంకర్పల్లి, శంకర్పల్లి తర్వాత మోమిన్పేట్, మోమిన్పేట్ తర్వాత మర్పల్లి, మర్పల్లి నుంచి బుదేరా దగ్గర ముంబై హైవేకి అయితే కనెక్ట్ అవబోతుంది అనమాట. ఇక్కడ చూస్తుంది సదాశివపేట. ఇదైతే మనం హైవేలో వెళ్తుంటేనే కనిపిస్తుంది సదాశివపేట. ఇదంటే తెలియని వాళ్ళు ఉండరు. రెసిడెన్షియల్ పరంగా చాలా డెవలప్ అయింది. ఇప్పుడే కాదు, బిఫోర్ కొన్నేళ్ల క్రితం నుంచి కూడా చాలా మంచిగా డెవలప్ అయిన ఏరియా. ఇక్కడ నుంచి ఇలా ముందుకెళ్తే మోమిన్పేట వస్తుంది, అక్కడ నుంచి మర్పల్లి వస్తుంది అనమాట. ఈ రెండు కూడా చాలా డెవలప్మెంట్ కి రెడీగా ఉన్నాయి. ఎందుకంటే ఈ రెండు శంకర్పల్లి అండ్ కోకాపేట ని కనెక్ట్ చేసే ఏరియా అనమాట. సో ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది.
ఇప్పుడైతే మనం మర్పల్లిలో ఉన్నాం అనమాట. ఇది మోయిన్పేట్ కి బుదేరాకి మధ్యలో అయితే ఉంటుందన్నమాట ఈ మర్పల్లి అనే లొకేషన్. ఇది మనకి ముంబై హైవే కి కనెక్ట్ చేస్తూ ఉంటుంది. ఫ్యూచర్ లో అయితే ఇది చాలా స్పీడ్ గా అయితే డెవలప్ అవబోతుంది. ఒకసారి చూస్తున్నారు కదా వించర్స్. ఇదైతే అదూరిస్ golden heights smart county venture అనమాట. చూస్తున్నారు కదా వించర్ అంతా డెవలప్మెంట్ అయితే అయిపోతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అనమాట. బుకింగ్స్ అన్ని చాలా కొన్ని మాత్రమే లిమిటెడ్ ఉంటుంది. రేరా అప్రూవల్ లేఅవుట్ అనమాట. ఇలాంటి వించర్ లో మీరు కూడా ఒక ప్లాట్ కొనుక్కున్నట్టయితే మీరు సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంటారు. అంతేకాకుండా మీ ఇన్వెస్ట్మెంట్ ఫ్యూచర్ లో డబుల్, త్రిబుల్ ఇంకా చెప్పక్కర్లేదు, ఎంత దాకానా వెళ్ళిపోవచ్చు. అంతగా హైదరాబాద్ వెస్ట్ సైడ్ అంతా కూడా డెవలప్మెంట్ అయితే కనపడుతుంది. Fast development and fast moving అన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా త్వరగా బుకింగ్ చేసుకొని ఈ మర్పల్లి అరో మోకిలా అయితే అవబోతుంది. సో ఈ వెంచర్ స్పెషల్ ఏంటంటే
కోకాపేట్, శంకర్పల్లి, మోయిన్పేట్ నుండి కొత్తగా వస్తున్న
నేషనల్ హైవే కి జస్ట్ 700 మీటర్స్ డిస్టెన్స్ లోనే ఈ వెంచర్ అయితే
ఉంటుందన్నమాట. తెలంగాణ మొబిలిటీ వ్యాలీ మరియు తెలంగాణ ఫుడ్ ప్రాసెసింగ్ ఈ రెండింటికి కూడా జస్ట్ 20 మినిట్స్ లో అయితే వెళ్ళిపోవచ్చు.
ఇంకా చెప్పాలంటే 1 ఇయర్ ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది.
సో మరి ఇంకెందుకు ఆలస్యం, బుకింగ్ కోసం అయితే కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. నేను చెప్పింది చూపించింది సరిపోలేదు, మీరు వచ్చి డైరెక్ట్ గా విజిట్ చేయాలనుకుంటే ఫ్రీ విజిట్ అయితే ఉంటుంది. దానికి కూడా కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేసేయండి.